హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు ఓ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. నాన్ వెజ్తో పోటీ పడే ఇలా మీల్ మేకర్ కర్రీ, మనం gongura meal maker curry ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న gongura meal maker curry ఒక్కసారి తిన్నారంటే మీరు నాన్ వెజ్ని కూడా పక్కన పెట్టేస్తారండి, అంత బాగుంటుంది ఇది. ఎన్నో ప్రోటీన్స్ ఉన్న మీల్ మేకర్ కర్రీని అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసుకొని తినాలి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేను ఒక రెండు కప్పుల మీల్ మేకర్లు తీసుకున్నానండి. ఇవి మనకి మీడియం సైజులో ఉంటాయి. మనకి ఇలా ఉన్నాయి అయితే ఇలా మనం gongura meal maker curry చేసుకోవడానికి చాలా బాగుంటాయండి ఇవి. వీటిని ఇప్పుడు మనం కొద్దిగా నీళ్ళు వేసుకొని ఒక పది నిమిషాల పాటు ఇవి నానబెట్టుకోవాలండి. మనం ఇవి నీళ్ళల్లో నానబెట్టుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి నానబెట్టుకున్నట్టయితే మనకి మీల్ మేకర్కి సాల్ట్ బాగా పడుతుందండి. ఇప్పుడు ఇది నానేలోపు గోంగూర తీసుకుందామండి. నేను రెండు కప్పుల మీల్ మేకర్లకి రెండు కట్టల గోంగూర తీసుకున్నాను. మన చేతి గుప్పెడతో నిండుగా ఒక గుప్పెడైతే సరిపోతుంది. ఇలా ఒలిచిన గోంగూరని శుభ్రంగా కడిగి ఇది ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనకు మీల్ మేకర్ నానిపోయేమో చూసుకొని ఇప్పుడు ఈ మీల్ మేకర్ని రెండు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మనం ఇలా నీళ్ళను గట్టిగా పిండుకొని దీంట్లో వేసుకోవాలండి ప్లేట్లో. ఇలాగే మొత్తం పిండి దీంట్లో వేసుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మనం తీసుకున్న గోంగూరని శుభ్రంగా కడిగి దీంట్లో వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలని ఇలా తుంపి వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిరపకాయని ఇలా కట్ చేసి వేసుకోవాలి. మనకి ఎండుమిరపకాయ కూడా గోంగూరలో ఉడికితే టేస్ట్ బాగుంటుందండి. ఒక్కసారి కలిపేసి ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు మంట సిమ్లో పెట్టి ఉడికించుకున్నట్టయితే మన గోంగూర బాగా ఉడుకుతుందండి. ఇలా మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇలా ఉడకాలి గోంగూర అంతా. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం పిండి పక్కన పెట్టుకున్న మీల్ మేకర్ని దీంట్లో వేసుకొని ఇవి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి మీల్ మేకర్లు కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా ఫ్రై చేసేటప్పుడే కొద్ది సాల్ట్ వేసి ఫ్రై చేసుకున్నట్టయితే ఈ మీల్ మేకర్లకి సాల్ట్ బాగా పడుతుందండి. ఇవి తీసి పక్కన పెట్టేసి అదే ప్యాన్లోకి మరొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఒకటి చిన్న అనాస పువ్వు, బగారా ఆకు ఇవి రెండు వేసిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకుందాము. కొద్ది కొత్తిమీర వేసిన తర్వాత తగినంత పసుపు చూసి తగినంత వేసుకోండి. అలాగే ఒక్క టమాటా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మనకి టమాటా ఆయిల్లో మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మనం ఉడికించుకున్నట్టయితే మనకు టమాటా బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఉడికించుకున్న గోంగూరను కూడా ఇలా మెత్తగా రుబ్బుకొని వేసుకోవాలి.
ఒకసారి ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని మనం ఇలాగే ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించుకున్నట్టయితే గోంగూర కూడా మనకు ఆ ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కలిసి బాగా వేగుతాయండి. ఇలా బాగా వేగిన తర్వాత ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోండి, చూసి తగినంత వేసుకోండి. మనం మీల్ మేకర్లో వేసాం, అలాగే గోంగూరలో కూడా వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసుకొని ఇది ఒక ఐదు నిమిషాలు ఇలా బాగా ఉడికిన తర్వాత దీంట్లోకి మనం ఒక అరకప్పు నీళ్ళు వేసుకోవాలండి. అరకప్పు కానీ ఒక కప్పు వేసుకున్నా కానీ ఏం కాదండి. మనకు మీల్ మేకర్లు ఉడికిన తర్వాత ఆ నీరు బాగా పీల్చుకుంటుంది కాబట్టి మనకు కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. చూడండి, మన గోంగూర బాగా ఉడికింది కదా. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం దీంట్లోకి మీల్ మేకర్లు వేసుకుందాము. ఇవన్నీ దీంట్లో వేసాక ఒక్కసారి అలా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేసుకుందాము. ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది చికెన్ మసాలా అండి. మనం ఖచ్చితంగా ఇది వేసుకుంటేనే మనకి గోంగూర మిల్ మేకర్కి మంచి రుచిగా ఉంటుందండి. ఇది వేసుకుంటే మనకి ఈ కర్రీ సేమ్ చికెన్ గోంగూర ఎలా వండుకుంటామో సేమ్ అలాగే ఉంటుందండి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మంట సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది. చూడండి, మనకి ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి దీన్ని బాగా కలుపుకుందాము. ఇదంతా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు చూడండి, మీల్ మేకర్ కర్రీ ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి కాస్త గట్టిగా అయిందంటే మనకు చల్లారేసరికి మరీ గట్టిగా అవుతుందండి. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. meal maker gongura curry ready అయిపోయిందండి. మనకి చికెను, మటను, nonveg తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది అచ్చం గోంగూర చికెన్, గోంగూర మటన్ వండుకుంటే ఎలాంటి టేస్ట్ ఉంటుందో సేమ్ అలాగే ఉందండి. చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.